Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఫ్యాను అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను. అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను. ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా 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 తిరుగుతుంది ఫ్యాను. అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగువ ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ కావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు ఓటేసి జగనన్నను గెలిపి.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశించి అమ్మ ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఊరు మన శివన్న మన మల్లంపేట ఇచ్చేసిన మన దర్శి ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జగనన్న అభిమానులకి, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి, నాయకులకి, కార్యకర్తలకి, ముందుగా మహిళలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత మీరు అభిమానంగా బూచేపల్లి కుటుంబం మీద ఇంత అభిమానం చూపించినందుకు ఫస్ట్ స్టార్ట్ చేసిన నుంచి ఇప్పుడు దాకా మహిళలైతే ఒకటే డ్యాన్స్, ఒకటే పూల వర్షం. ఎంత ప్రేమ చూపించిన మహిళలకి, ఇక్కడ గ్రామస్తులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బూచేపల్లి కుటుంబం రెండు వేల నాలుగులో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు మీరు ఇండిపెండెంట్ గా గెలిపించినందుకు ఎప్పుడు జీవితాంతం మర్చిపోవని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా శివప్రసాద్ రెడ్డిని గెలిపించారు. మీరు ఎంత అభిమానం బూచేపల్లి మీద చూపించినందుకు ఎప్పుడు మీ ప్రేమానురాగం మర్చిపోవని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మహిళలకి మరీ మరీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు మనకు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీని నెరవేర్చిన నవరత్నాల పథకాలు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మన పిల్లలు చదువుకోవాలి అన్నా, మన స్కూల్ బాగుపడాలి అన్నా, అదేవిధంగా మన పిల్లల స్కూల్లో యూనిఫారం కానీ, సాక్స్ కానీ, బుక్స్ కానీ ఏదైనా చదువుకోవటానికి మన ముఖ్యమంత్రి గారు ట్యాప్లు కానీ, ఇంకా ఇక్కడ కాదు విదేశాల్లో చదువుకోవాలన్నా, ఎక్కడ చదువుకోవాలన్నా ఎంత ఖర్చు అయినా నేను చదివిస్తానన్నా జగన్మోహన్ రెడ్డి గారు మనకి దమ్మవుతాది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ప్రభుత్వం కూడా మనకి గత ప్రభుత్వంలో నాడు నేడు కార్యక్రమం కానీ అసలు ఏ స్కూల్ చూసినా అంతా పాడుపోయినట్టు ఉండేవి. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాడు నేడు స్కూళ్ళు అద్భుతంగా ఉన్నాయి. స్కూళ్ళు చదువుకోవడానికి పిల్లలకు కానీ భోజనం కానీ ఈ రోజు పెట్టిన భోజనం రేపు పెట్టరు, రేపు పెట్టింది ఎల్లుండి పెట్టరు. రోజుకొక రకం మార్చి పెట్టి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, పిల్లలు హెల్తీగా ఉండాలని చెప్పి మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆహారం పెడుతున్నారు. అదేవిధంగా మన పథకాలన్నీ మహిళలకి ఫిఫ్టీ
జగన్ జోహార్ వైఎస్ఆర్. ఈరోజు మల్లంపేట వచ్చేసినప్పుడు మా ఘనస్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళకి, మహిళా వాళ్ళందరికీ, జగన్ అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మరీ మరీ నమస్కారాలు. మీరు చూపించే ఈ ప్రేమ, ఈ ఆప్యాయం, ఈ మమకారం ఎప్పుడు గతం ఎప్పుడు చూడని విధంగా ఈ మల్లంపేట ప్రజలందరూ జగన్మోహన్ గారి వైపు చూపు, వైఎస్ కాంగ్రెస్ పార్టీ జెండా వైపు, బూచేపల్లి కుటుంబం వైపు చూస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మన పేద ప్రజల కోసం, మన కోసం పుట్టిన కుటుంబం ఏదైనా ఉంది అంటే ఒక వైఎస్ఆర్ కుటుంబం తప్ప ఇంకెవరు లేదని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. రాజశేఖర్ గారి తర్వాత ఈ ఈ రాష్ట్రంలో పేద ప్రజల్ని పూర్తిగా తొంగలో దొక్కినప్పుడు మన కోసం, మన పేద ప్రజల కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం పెట్టిన పార్టీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో దమ్ము, ధైర్యం, సత్తా, తెగింపు, ఒక మనగాడిలాగా చేసే పరిపాలన గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో పెట్టి పేదవాళ్ళందరినీ సొంత కుటుంబంలో చూసుకొని ప్రేమిస్తున్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి ఈ హామీలు నెరవేర్చకుండా పేద ప్రజలందరినీ మోసం చేస్తే మళ్ళా జగన్మోహన్ గారిని నమ్మి మళ్ళా పట్టం కట్టారు. గతంలో జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలన్నీ వందకు వంద పర్సెంట్ హామీలు ఇచ్చుకుంటూ పేద ప్రజలందరినీ అకౌంట్ లో దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా మీ అకౌంట్ లో డబ్బులు వేస్తూ ప్రతి మహిళల్ని లక్షాధికారులు చేసే విధంగా జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేదవాళ్ళందరికీ లక్షాధికారులు చేస్తున్నారని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజు సమాజంలో పేదవాళ్ళందరూ సమన్యాయం కల్పించడం కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం ఎన్నో ఎస్సీ కార్పొరేషన్లు, మాది కార్పొరేషన్లు, మాల కార్పొరేషన్లు, బీసీల కార్పొరేషన్లు, యాదవ్ కార్పొరేషన్లు అన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ సామాజికంగా, ఆర్థికంగా ఎదగా ఎదగించాలని చెప్పేసి జగన్మోహన్ గారు ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మిమ్మల్ని సమాజంగా తలెత్తుకునే చేసిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
మళ్ళా ఎలక్షన్ తను వచ్చినాయి. జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం లేక, సత్తా లేక చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల ముసలోడు ఆయన కుర్చీ కావాలని చెప్పేసి మళ్ళా కుర్చీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పథకాలన్నీ పేదవాళ్ళు చేరుతున్నాయి కాబట్టి జగన్మోహన్ గారిని నేను ఒక్కనే ఎదుర్కోలేదు, నేను ముసలోడిని అయిపోయాను, నా కొడుకేమో పప్పు అయిపోయాడు, నాకు సరిపోదు, జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం మాకు లేదు అని ఒక పక్క పవన్ కళ్యాణ్, ఇంకో పక్క బీజేపీని, ఇంకొక పక్క కాంగ్రెస్ ని, ఎన్ని పార్టీలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎదుర్కొనే ధైర్యం, జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని చెప్పి సభాముఖం చేస్తున్నా. జగన్మోహన్ గారు అంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం, పేద ప్రజలందరికీ అండ. ఇటువంటి జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం చేస్తున్నా. నిరక్షరాస్యత తగ్గిపోయింది, అందరికి ఉద్యోగాలు వస్తున్నాయి. అదేవిధంగా జగనన్న మళ్ళా వస్తేనే ఈ రాష్ట్రం మొత్తం బాగుంటది. మళ్ళా జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలంటే మీరందరూ కలిసి మెలిసి మా అన్న, మా తమ్ముడు, మా శివ పోటీ చేస్తున్నారని చెప్పేసి ఈ బూచేపల్లి కుటుంబాన్ని ఆదరించండి, అభిమానించండి. గతంలో ఏ విధంగా చూసుకున్నామో అంతకన్నా ఎక్కువ మిన్నలు చూసి మన నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి సభాముఖం చేస్తున్నా. మనకు ముఖ్యంగా మంచినీటి సమస్య ఉంది, సైడ్ డ్రైన్స్ సమస్య ఉంది, main road B T road patches చేయాలని చెప్పి చెప్తున్నారు. ఈ లెవెన్ కేవీ వైర్లు కూడా ఇళ్ల మీద పోతున్నారని చెప్పేసి గ్రామ ప్రజలు చెప్తున్నారు. కాబట్టి ఎలక్షన్లు అయిన తర్వాత మన ఊరందరికీ మంచినీటి వసతులు ఏర్పాటు చేసి మురుగునీరు పోవడం కోసం సైడ్ డ్రైన్ ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తూ మీరందరూ కలిసి మెలిసి జగన్మోహన్ గారు చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మీ తమ్ముడు శివన్నకి ఒక మంచి ఫ్యాన్ గుర్తు మీద వేట్లు వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. సాంగ్.